హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మీ అందరికీ చాలా గుడ్ న్యూస్ అయితే చెప్పబోతున్నాను. ఈ దీపావళికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రేషన్ కార్డు ఉన్న కుటుంబాలందరికీ మూడు భారీ శుభవార్తలు ప్రకటించింది. అంటే ఈసారి దీపావళి నిజంగానే వెలుగులతో పాటు ఆనందం కూడా తెచ్చింది. సో ఆ మూడు శుభవార్తలు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ప్లీజ్ చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, ఎండ్ వరకు చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఏపీ మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో అలాని పెట్టుకోవడం మర్చిపోకండి. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అండ్ ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. సో మొదటి శుభవార్త రైతు స్నేహితుల కోసం అన్నదాత సుఖీభవ పథకం రెండో విడతగా ఐదు వేల రూపాయలు విడుదల చేయబోతున్నారండి. సో దీని వెంటనే కేంద్ర ప్రభుత్వం ఇచ్చే పిఎం కిసాన్ ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు కూడా వస్తుంది. అంటే మొత్తం ఏడు వేల రూపాయలు దీపావళి కానుకగా అక్టోబర్ ఇరవై తేదీకి ముందే మీ ఖాతాలో జమ అయ్యే అవకాశం ఉంది. సో ఇక అర్హతల విషయానికి వస్తే కనుక ఈ సహాయం కేవలం రేషన్ కార్డ్ మరియు భూమి కలిగిన వివరాలు రైతు భరోసా జాబితాలో ఉన్న రైతులకు మాత్రమే లభిస్తుంది. సో రైతు పేరు రేషన్ కార్డులో ఉండాలి, భూమి రికార్డులు అప్డేట్ అయ్యి ఉండాలి. రైతు మరణించిన అతని భార్య లేదా కుటుంబ సభ్యుడికి లబ్ధి వస్తుంది. కాబట్టి మీ ఖాతా లింక్ అయి ఉందో లేదో, భూమి రికార్డులు సరిగ్గా ఉన్నాయో తప్పకుండా చెక్ చేసుకోండి. ఇప్పుడు ఇక రెండో శుభవార్త చూసుకుంటే thalliki vandanam పథకానికి సంబంధించి గతంలో పదమూడు వేల రూపాయలు విడుదల చేసినప్పుడు చాలామందికి డబ్బులు అయితే రాలేదు కదా. సో ఇప్పుడు ప్రభుత్వం దీపావళి కానుకగా అక్టోబర్ ఇరవై తేదీకి ముందు మిగిలిన లబ్ధిదారులందరికీ మొత్తాన్ని ఖాతాలో జమ చేసే అవకాశం ఉంది. సో ఈ పథకం అర్హతలు ఏంటంటే కనుక ఒకటో తరగతి నుండి ఇంటర్ సెకండ్ ఇయర్ వరకు చదువుతున్న విద్యార్థులకు మాత్రమే ఈ పథకం అయితే వర్తిస్తుంది. అలాగే రేషన్ కార్డు తప్పనిసరిగా ఉండాలి. ఎవరికి డబ్బు రాకపోతే మీ సచివాలయంలో లేదా వార్డు సచివాలయంలో, అంటే వార్డు కార్యాలయం ఉంటుంది కదా, సో మీ వివరాలు ఒకసారి వెరిఫై చేసుకోవడం మంచిది.
సో ఇక మూడో శుభవార్త చూసుకుంటే మూడు మరియు ముఖ్యమైన శుభవార్త అన్నమాట. సో ఆడబిడ్డ నిధి ఈ పథకానికి సంబంధించి మహిళల కోసం ప్రవేశపెట్టారు. సో ఎన్నికల సమయంలో చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టుగా పద్దెనిమిది సంవత్సరాల నుండి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య వయసు ఉన్న ప్రతి మహిళకు కూడా నెలకు పదిహేను వందల రూపాయల చొప్పున ఇవ్వబోతున్నారు. సో ఇప్పుడు ఈ దీపావళికి కానుకగా మనకు ఒకేసారి పద్దెనిమిది వేల రూపాయలు విడుదల చేసే అవకాశం అయితే ఉందని సమాచారం వస్తుందండి. సో ఎందుకంటే మనకు పదిహేను వందలు నెల నెల విడుదల చేయాలి, కానీ చంద్రబాబు నాయుడు గారు వచ్చి మ్యాక్సిమం మనకు వన్ ఇయర్ అయితే అయిపోతుంది, అంటే ఒక సంవత్సరం అయితే అయిపోయింది. సో ఈ సంవత్సరం అయిపోయింది కాబట్టి మ్యాక్సిమం మనకు ఒకేసారి పద్దెనిమిది వేల రూపాయలు విడుదల చేసే అవకాశం అయితే ఉంటుంది. సో లేదంటే కనుక మళ్ళీ నెల నెల అయినా కూడా ఇవ్వచ్చు. దాని మీద ఇంకా క్లారిటీ అయితే రావాల్సి ఉంది. సో ఈ పథకానికి అర్హతలు చూసుకుంటే మహిళ రేషన్ కార్డులో పేరు ఉండాలి, కుటుంబ ఆదాయం నిర్దేశిత పరిమితి లోపు ఉండాలి, ప్రభుత్వ ఉద్యోగి అయ్యి ఉండకూడదు, అలాగే పన్నులు చెల్లించే వ్యక్తి కుటుంబంలో ఉండకూడదు. దీనికి సంబంధించిన ఫైనల్ లిస్ట్ త్వరలోనే గ్రామ వార్డు సచివాలయంలో ప్రకటించనున్నారు. మొత్తం మీద ఈ దీపావళికి రైతులు, తల్లులు, మహిళలు మూడు వర్గాలకు సంతోషాల పండుగగా మారబోతుంది. ప్రభుత్వం ఈ మూడు పథకాల నిధులను దీపావళి ముందుగా విడుదల చేసే ఏర్పాట్లు అయితే చేస్తున్నందున మీ ఖాతాలను చెక్ చేసుకోవడం మర్చిపోవద్దు. సో ఎవరి పేరు లిస్ట్లో ఉందో తెలుసుకోవడానికి మీరు మీ సేవ అంటే మీ రేషన్ కార్డు తీసుకుని వెళ్ళి మీ రేషన్ కార్డు నెంబర్తో పాటు సచివాలయంలో వెబ్సైట్ లేదా మీ గ్రామ సచివాలయంలో చెక్ చేసుకోవచ్చు. సో టుడే ఇన్ఫర్మేషన్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.